నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు నేను ఒక మంచి రుచికరమైన కర్రీని వీడియో పోస్ట్ చేస్తున్నానండి. అదేంటంటే బీరకాయ కర్రీ అండి. మామూలుగా మనం బీరకాయతో చాలా రెసిపీస్ చేస్తూ ఉంటాం. సమ్మర్లో మనకు ఈ బీరకాయ అనేది కొద్దిగా ఒంటికి చలువ చేస్తుందండి. ఈరోజైతే నేను చాలా సింపుల్గా టేస్టీగా బీరకాయ కర్రీని ప్రిపేర్ చేశానండి. ఈ బీరకాయ కర్రీని మీరు ఒక్కసారి రుచి చూస్తే మళ్ళీ మళ్ళీ ఇలా చేసుకొని తింటారండి. వేడివేడి అన్నంలో ఈ బీరకాయ కర్రీ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే రోటీ చపాతీలో కూడా సూపర్గా ఉంటుందండి. కాబట్టి మనం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకోవాలి. ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలండి. ఈ మెథడ్లో చేసినప్పుడు కొద్దిగా ఆయిల్ అనేది వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇంకా నూనె వేడెక్కిన తర్వాత పోపు దినుసులండి. ఆవాలు పావు టీ స్పూను, అలాగే మినప్పప్పు అర టీ స్పూన్, పచ్చిశనగపప్పు అర టీ స్పూన్, అలాగే జీలకర్ర ఒక పావు టీ స్పూన్ వేసుకొని వేగిన తర్వాత ఒక 2 పచ్చిమిరపకాయలని ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని, ఒక 5 వెల్లుల్లి రెబ్బల్ని లైట్గా పొట్టు తీసుకొని కచ్చపచ్చగా దంచి వేసేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకోవాలండి. ఈ మెథడ్లో చేసే బీరకాయ కర్రీకి టమాటో లేకుండా చేస్తానండి నేను. అయితే కొంచెం వెల్లుల్లి ఉల్లిపాయలు అనేది వేసుకొని ఆ కాంబినేషన్తో ఈ కర్రీ అనేది చాలా బాగుంటుందండి. ఇంకా ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఇలా కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలి, హై ఫ్లేమ్ పెట్టకుండా. ఇప్పుడు అవి వేగిన తర్వాత ఇందులో ఒక అర కేజీ బీరకాయ అండి, పైన లైట్గా చెక్కు తీసేసుకొని చూడండి ఈ సైజులో ముక్కలు కట్ చేసి వేసేసాను. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, కొద్దిగా రాళ్ళుప్పు వేసేసుకొని ఇంకా ఒక 2 నిమిషాలు ఈ బీరకాయ ముక్కల్ని ఫ్రై చేసేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో, అంటే లైట్గా మగ్గే వరకు మనం ఫ్రై చేసేసుకోవాలి. బీరకాయ లేతగానే ఉంటుంది కాబట్టి మనకు చాలా త్వరగానే వేగిపోతుందండి బీరకాయ అనేది. చూడండి మనకు ఈ బీరకాయ అనేది లైట్గా మగ్గిందనమాట. బీరకాయను కూడా చాలా డిఫరెంట్ స్టైల్లో నేను చేస్తూ ఉంటానండి. కొద్దిగా మసాలా ఫ్లేవర్ వేసి పెసరపప్పు కానీ పచ్చిశనగపప్పు కానీ లేదు పల్లీల కాంబినేషన్తో టమాటో వేసి అలా డిఫరెంట్ స్టైల్లో చేసేసుకోవచ్చండి. ఇప్పుడు కొద్దిగా నీళ్లు వేసేసుకొని మళ్ళీ జస్ట్ ఒకసారి ఇలా కలిపేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఇలా సింపుల్గా చేసుకున్నా కూడా ఈ బీరకాయ కర్రీ అనేది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 3 నిమిషాలు ఈ బీరకాయని మనం ఉడికించుకోవాలండి. ఇప్పుడు మూత తీసి చూస్తే చూడండి మనకు బీరకాయ అనేది ఉడికిపోయిందండి. మరీ పిసురు పిసురుగా ఉడికినా కూడా వెజిటబుల్స్ అనేది అంత టేస్ట్ బాగుండదండి. చూడండి ఇప్పుడు మనకు ఈ విధంగా ఈ బీరకాయని మనం ఉడికించుకోవాలి.
ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ కారం పొడి, అర టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే మెయిన్ ఇందులో కచ్చాపచ్చగా దంచుకున్న మిరియాల పొడి ఒక పావు టీ స్పూన్ వేసేసుకొని ఇప్పుడు మళ్ళీ వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. ఒక 8 వెల్లుల్లి రెబ్బల్ని లైట్గా పొట్టు తీసుకొని కచ్చాపచ్చగా దంచి వేసేసుకోవాలి. అలాగే ఇంకొద్దిగా రాళ్ళుప్పు కూడా వేసుకోవాలి. ముందు నేను బీరకాయ ఫ్రై చేసేటప్పుడు కొద్దిగా రాళ్ళుప్పు వేసానండి. తర్వాత కొద్దిగా నీళ్ళు వేసేసుకొని జస్ట్ ఇదంతా కూడా మళ్ళీ ఒక 2 నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలి. ఈ కర్రీలో మెయిన్ వెల్లుల్లి, తర్వాత మిరియాల పొడి అండి, ఉల్లిపాయలు, ఈ కాంబినేషన్తోనే ఈ కర్రీ అనేది మనకు మంచి గ్రేవీగా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకోవాలండి. ఇప్పుడు 5 నిమిషాలు అయిన తర్వాత తీసి చూస్తే మనకు కర్రీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్ అనమాట. ఇదే మెథడ్లో మనం సొరకాయతో కానీ, తర్వాత వంకాయ కానీ, బీరకాయ కానీ అలా చేసుకోవచ్చండి. చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు నేను ఒక సర్వింగ్ బౌల్లోకి డిష్ అవుట్ చేసేస్తున్నానండి. కాబట్టి చూసారు కదా అండి, బీరకాయ కర్రీని ఈరోజు నేను చాలా సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేశానో. చివరగా ఇంకొంచెం కొత్తిమీర వేసేసుకుంటే చాలా బాగుంటుందండి. కాబట్టి తప్పకుండా మీరు ఈ విధంగా బీరకాయతో ఇలా కర్రీ చేసుకొని వేడివేడి అన్నంలో కానీ రోటీ, చపాతీలో తిని చూసి మళ్ళీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.